తులసి మహత్యం. కార్తీక మాసంలో తులసిదళముతో చేసే శ్రీవిష్ణు పూజకు విశేషమైన మహత్యము ఉన్నది. బిల్వము శివునికెట్లు ప్రియమో అట్లే విష్ణువునకు తులసి ప్రియమైనదిగా చెప్పబడినది. మన హిందువుల ప్రతి ఇంటిలోనూ గృహదేవతగా తులసి మొక్క ఆరాధింపబడుచున్నది. అట్టి తులసి మహిమ అపారము. వేదపురాణ శాస్త్రములన్నీయు దీని మహిమను వెనోళ్ల చాటుచున్నవి. తులసి దర్శనమున అన్ని పాపములు నశించును. అర్చనాదులచే సకల కోర్కలీడేరును. ఇది భూలోకపు కల్పతరువు. శ్లోకం: తులసీ స్పర్శనం స్నానం, తులసీ స్పర్శనం తపః, తులసీ స్పర్శనం మంత్రః, తులసీ స్పర్శనం వ్రతం. ప్రదక్షిణం కృతం ఏన తులసీ మునిసత్తమ, కృతప్రదక్షిణస్తేన విష్ణు సాక్షాత్న సంశయః. తులసీపత్రములో అగ్రమున బ్రహ్మ, నడుమ కేశవుడు, కాండమున శివుడు, శాఖలలో అష్టదిక్పాలకులుందురు. లక్ష్మి, గాయత్రి, సరస్వతి, శచీదేవుల వాసస్థానమే తులసీపత్రము. తులసి సత్వగుణము యొక్క స్వరూపము. పత్రమునందు, కాష్టమనందు, గంధమునందు, తుదకుదాని పాది మూలములోని మట్టిలో కూడా సత్వగుణము నిండియుండును. తులసి సంపర్కము చేత మనకు సత్వగుణము లభించును. తులసి వాసన మనలోని తమోగుణమును పోద్రోలును. తులసి జన్మవృత్తాంతము మహిమను గూర్చి దేవీభాగవతములో, పద్మపురాణములో, స్కాందములో, అగస్త్య సంహితలో, బ్రహ్మవైవర్తములో, గణేశఖండములో, హరిభక్త విలాస, ధృతవిష్ణు యామళములో, ప్రహ్లాద సంహితలో, విష్ణుధర్తోత్తరములో, బృహన్నారదీయములో, గర్గ సంహితలో, స్మృతి సరోజములో, శ్రీమహాభాగవతములో, సాధన కృతాంజలిలో వివరింపబడినది. మరియు రామరహస్యోపనిషత్తు, మత్స్యసూక్తము, షోడశపటలము మొదలగు వానియందు తులసీ మహాత్మ్యమున్నది.